రెండు వేల ఇరవై ఒకటి నుంచి చంద్రబాబు నాయుడు గారి కుట్రలో పావులుగా మారిపోయారు ముఖ్యంగా మన సునితక్క తర్వాత క్రమంలో షర్మలక్క కేవలం పొద్దున్నే తింటడం తిట్టడమే తిట్టడం ఎంత మాట వస్తే అంత మాట నోటికి ఎంత మాట వస్తే అంత మాట నిజంగా బాధేస్తుంది అదేం కోపం అయితే లేదు కానీ బాధ చేస్తుంది ఇంత ఘోరంగా తిడుతుంటారు మనల్ని వాళ్ళకు బాగా తెలుసు వాళ్ళకు బాగా తెలుసు ఇరికిచ్చింది వాళ్ళే ఇరికిచ్చింది వాళ్ళే మళ్ళీ విమర్శించేది వాళ్ళే రెండు వేల ఇరవై ఒకటిలో సునీతక్క చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఢిల్లీలో ఒక తెలుగు వ్యక్తి ఒక పెద్ద మనిషి ఉన్నాడు ఒక హెడ్ చేస్తూ చాలా ముఖ్యమైన వ్యవస్థ ఆ వ్యవస్థ గురించి మనం బయట బహిరంగంగా మాట్లాడలేని పరిస్థితి మీ అందరికీ తెలుసు బహుశా ఆ వ్యవస్థ హెడ్ వీళ్ళ ద్వారా సిబిఐ ప్రభావితం చేసినారు మరి రెండున్నర సంవత్సరాల తర్వాత వాచ్మెన్ రంగన్నను రంగన్న రెండున్నర సంవత్సరాలు ఏమి మాట్లాడకపోవడము లైడ్ ఇటీ టెక్ చెస్ చేసినా కూడా ఏమీ చెప్పకబడవు రెండు వేల సంవత్సరాల తర్వాత వీళ్ళ దగ్గరకు వచ్చి ఈ నలుగురు చేసినారని పేర్లు చెప్పడము ఆ నలుగురిని సిబిఐ అరెస్ట్ చేయదు ఆ నలుగురులో ఒక వ్యక్తిని అప్రూవల్ చేస్తుంది అప్రూవల్ చేయక ముందు అప్రూవల్ అంటే ఏంటంటే నిందితుడిని సాక్షిగా మార్చడాన్ని అప్రూవల్ అంటారు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసినాడు ఇంత రకాలు రోడ్డు మధ్య తిరుగుతున్నారు కదా ఏ ఒక్కసారి కూడా అతను ఓడిమని మాట వలసి కూడా చెప్పరు మాట వరుస కూడా చెప్పారు తానే చంపారు తానే చంపారు మొత్తుకుంటున్న ఆ వ్యక్తిని ఓడిమ్మని మాట వరుస కూడా మా అక్క గారు ఇద్దరు చెప్పారు నాన్నారో నిజంగా వాళ్లకు ఆ దేవుడికి ఆ చంద్రబాబు నాయుడు గారికి తెలియాలూసి నన్ను నేను చెప్తా ఉన్నా నేను చెప్తా ఉన్నా ఈ మూడేళ్లుగా నాన్నను ఇదే తప్పుడు వాళ్ళ మూలాలు ఇదే తప్పుడు సాక్ష్యాలు వీటిని పెట్టి నాన్నను దాదాపు మూడు వందల ఎనభై ఐదు రోజులు నానమ్ జైల్లో పెట్టారు దేవుడి దేవల్ల మీ ఇటీవల ఆయనకు బయలు వచ్చి కండిషన్ నానటువంటి వాడ మీకు తెలుసు ఆయన కూడా క్రైమ్ ఎంకరేజ్ చేసేవాడు కాదు ఎప్పుడు పులిగొందరకు పోయినా దొరుకుతాడు మనిషి ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటాడు ఎవరికి ఫోన్ చేయమన్నా చేస్తాడు ఎవరికైనా మద్దతుగా ఉంటాడు ఆయన ఆయన నాశనం చేసి ఆయన జైల్లోకి పోయినప్పుడల్లా నేను చూడప్పుడల్లా ఒక మాట అనేవాడు నేను జీవితంలో తెలిసి ఎవరికి ద్రోహం చేయలే కానీ దేవుడు ఎందుకు నాకు ఇట్లా ఇట్లా రాసి పెట్టినాడు నా జీవితాన్ని మనం ఏ తప్పు మనం చేయలేదు మనకెందుకు దేవుడు ఇట్లా రాసి పెట్టినాడు ఏంది ఇది నాకేం అర్థం కావడం లేదని ఆయనకు ఆ సమాధానం దొరక్క పాపం చాలా ఇబ్బంది పడినాడు ఆయన నాకున్న సమయంలోనే మాక్సిమం నేను కవర్ చేసే ప్రయత్నం చేసినాను మీ అందరికీ గుర్తుంటుంది కార్యకర్తకు జగనన్న భరోసా అనే ప్రోగ్రామ్ సిబిఆర్ డ్యామ్ దగ్గర పెట్టినాం మనం ఉదయం ఐదున్నరకు మొదలు పెట్టినాం రాత్రి పదిన్నర వరకు నేను నిలబడుకోండి మీ అందరూ దేవుడు మనం తప్పు చేయకుంటే మనతో ఎప్పుడు ఉంటాడు ఈ సమస్యలు అనేటి వస్తాయంటాయి అప్పుడప్పుడు కొన్ని అకారణంగా వస్తాయి వచ్చినప్పుడు కూడా దేవుడి సమస్యల్లో మనతో తోడుగా ఉంటాడని కూడా నేను నమ్ముతున్న కారణం ఒకటి చెప్పు ఎవరన్ని విమర్శలు చేసినా ఎవరన్ని మాటలున్నా కూడా తప్పకుండా గట్టిగా నిలబడతాం గట్టిగా నిలబడి తీరుతాం రాబోయే రోజుల్లో కూడా ఎదిరిస్తా ఎవరినైనా ఎదుర్కొంటా నా దగ్గర ధైర్యం ఉంది తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలతో అన్ని విషయాలు కూడా బయటికి వస్తాయి ఎన్ని వేల అడుగులు మీరు దాచిపెట్టినా కూడా ఏవి దాగవు అన్ని బయటకు వస్తాయి తప్పకుండా మరి తప్పకుండా ఆ రోజు వీళ్ళు నాకు ఎలా క్షమాపణ చెప్తారో కూడా చూడాలా వివేకం వివేకంపేదనా మరణానికి కారణమైన వాళ్ళు తప్పకుండా బయటికి రాకుండా పోరు వంద శాతం ఎస్టాబ్లిష్ అవుతుంది అది ఎస్టాబ్లిష్ అయ్యేది అది బయటకు వచ్చేది వంద శాతం ఎంత వాస్తవమో అంతే వాస్తవం ఏంటంటే ఎవరు కుట్ర చేసి నన్ను నాన్నను ఇరికిచ్చి జగనన్న మీద పొడదేశారు అది కూడా వంద శాతం బయటకు విషయాన్ని కూడా మీ అందరికి ఎలా కుట్ర చేశారు ఎందుకు కుట్ర చేశారు అన్ని ప్రశ్నలకు జవాబులు వస్తాయి ఎలా వీళ్ళు కుట్ర చేశారు ఎందుకు వీళ్ళు కుట్ర చేశారు ఎవరిని కాపాడుకోవడానికి కుట్ర చేశారు ఈ ప్రశ్నలన్నింటికి కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా సమాధానాలు దొరుకుతాయి నిశ్ రెడ్డి గారు జీవితం అంతా పోరాడారు టీడీపీతో ఎల్లో మీడియాతో చంద్రబాబు నాయుడుతో అటువంటి టిడిపి చేతిలో అటువంటి ఎల్లో మీడియా చేతిలో వారి కుట్రల్లో మీరు పావిగా మారిపోయారంటే మీరు రాజశేఖర రెడ్డి గారి వారసులా లేకుంటే చంద్రబాబు వారసులా ఒక్కసారి మీరు ఆలోచన ఉందని చెప్పి కూడా మనం అంతకంటే ఎక్కువ వాళ్ళ గురించి వారు నా గురించి ఎంత వ్యంగ్యంగా ఎంత వెటకారంగా ఎంత నీచంగా మాట్లాడుతున్నారో అలా నేను మాట్లాడలేను వాళ్ళ టార్గెట్ ఒకటే ఒకటి అవినాష్ ను కనుమరుగు చేస్తారంట అవినాష్ కనుమరుగు చేస్తారంట మీరు కుట్రలు పెట్టుకొని నన్ను కనుమరుగు చేయాలనుకుంటే దేవుడు ఒప్పుకుంటాడా తప్పుడు వ్యక్తుల చేతుల్లోకి పోయి వీళ్ళు చేసే తప్పుడు పనులను ఏ ఒక్కరు సమర్థించారనే విషయాన్ని కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజే మా అక్కగారితో వీళ్ళందరితో పోరాడేందుకు తప్పకుండా శక్తిని మీరే ఇస్తారని చెప్పి కూడా పేరు స్పష్టంగా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీకి పెట్టిన టార్గెట్ టాస్క్ ఏంటంటే వైసీపీ ఓటు చీల్చండి తద్వారా టీడీపీ కూటమికి లబ్ధి చేకూర్చండి ఇది చంద్రబాబు పెట్టిన టార్గెట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాక్ట్ న్యూస్